పేదలకు నాణ్యమైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యమని జిల్లా కలెక్టర్ గిరీష పిఎస్ తెలిపారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పురపాలక సంఘం పరిధిలోని బండ్లపెంట, కొత్తపేట, రామాపురం, తిరుపతి నాయుడు కాలనీలో డాక్టర్ వైఎస్ఆర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను జిల్లా కలెక్టర్ గిరీష, ప్రభుత్వ చీఫ్ శ్రీకాంత్ రెడ్డిలు కలిసి ప్రారంభించారు. కలెక్టర్ గిరీష మీడియాతో మాట్లాడుతూ పట్టణ ప్రజల ఆరోగ్యంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని అన్నారు. వైఎస్ఆర్ పట్టణ ఆరోగ్య కేంద్రాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ chief whip M L A Gadikota Srikanth Reddy అన్నారు.
నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు ప్రారంభిస్తున్నాం. అందులో పది రోజుల క్రితం ఒకటి ఎక్కువగా పేదవారు ఉన్నటువంటి ఎస్సీ లొకాలిటీలో ఒకటి, తర్వాత ఎక్కువగా మైనార్టీస్ పేదవారు ఎక్కువగా లేబర్ ఉన్నటువంటి ఏరియాలో కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్నాం. ఇంకా రెండు కూడా, ఒకటి రామాపురం, ఇంకొకటి ఎస్ఎన్ కాలనీలో కూడా ఇప్పుడు ప్రారంభోత్సవం చేసుకుంటాం. వీటితో పాటు మార్చ్ ఆఖరికంతా కూడా రాయచూరుకు సంబంధించిన హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కూడా కంప్లీట్ చేసుకొని దాన్ని కూడా ప్రారంభించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. దీన్ని బట్టి చూస్తే ఈ ప్రభుత్వం వైద్యానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చింది. ఈరోజు ఈ అర్బన్ హెల్త్ సెంటరే ఉంది ఈ లొకాలిటీకి. ఈ దాదాపుగా మూడు నాలుగు వార్డుల ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కోసం ఇక్కడ అర్బన్ హెల్త్ సెంటర్లో ఎప్పుడు ఒక డాక్టర్ అవైలబిలిటీలో ఉంటారు, ఏఎన్ఎంలు ఇక్కడే ఉంటారు. కంప్లీట్గా టెస్టింగ్ చేసుకోవడానికి అన్ని రకాల సదుపాయాలు ఇక్కడ కల్పించారు. సో ఫుల్ టైప్ రిక్రూ రిక్రూట్మెంట్ చేయడం అన్నటువంటిది చాలా గర్వకారణం. ప్రతి అర్బన్ హెల్త్ సెంటర్స్లో ఒక ఎఫిషియెంట్ డాక్టర్ ఉండడమే కాకుండా పూర్తి స్థాయిలో స్టాఫ్ కూడా నియమించారు. దాంతోపాటు రాయచోటి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో ఇరవై నాలుగు మంది డాక్టర్లు ఈరోజు అక్కడ రావటం జరిగింది గత సంవత్సరం నుంచి.